భూమి కృష్ణప్రసాద్తో రేపు ఆయన ఇక్కడికి రాకుండా ఎలా ఆపాలో నాకు అర్థం కావడం లేదు మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే, అందుకు ఒకటే మార్గం అమ్మ, నువ్వు వాడికి ఫోన్ చేసి వాడిని ప్రేమించట్లేదని చెప్పేసి అని అంటూ ఉంటాడు. అంటే ఏంటి మామయ్య, నా ప్రేమని చంపుకోమంటున్నారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ప్రేమకి జీవించడమే తప్ప మరణం అనేది ఉండదమ్మా, నేనేమి నిజంగా నీ ప్రేమని చంపుకోమనడం లేదు, అలా అని అబద్ధం చెప్పమంటున్నాను. వాడికి ఒకవేళ నువ్వు ఫోన్లో చెప్పలేకపోతే కనీసం మెసేజ్ అయినా పెట్టు, ఆ మెసేజ్ చూసైనా వాడు ఆగిపోతాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును మామయ్య, మీరు చెప్పింది నిజమే, అయినా రాకుండా ఆగిపోతారు. అలా అని ఎప్పుడు నేను ఆయనతో ఆ విషయం చెప్పాలి మామయ్య? మనమందరం కలిసిన తర్వాత మనమంతా కలిసే రోజు ఎప్పుడొస్తుంది? మనుషులం కలుస్తామని ఆశ ఉన్నన్ని రోజులే ప్రేమ కూడా బతికుంటుంది. ఆ రోజు రానప్పుడు మనసు విరిగిపోతుంది మామయ్య. ఒకవేళ నేను ఆయనతో ఇదంతా అబద్ధమని చెప్పలేకపోతే నా మీద ఆయనకున్న ప్రేమ కూడా చచ్చిపోతుంది. మీరన్నట్టుగా ప్రేమకు మరణం లేదు, కానీ ఆ ప్రేమ గెలవనప్పుడు ప్రేమికులందరూ కూడా జీవోత్సవాల్లాగా బతుకుతుంటారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిజమే అమ్మా, నేను అంత దూరం ఆలోచించలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, వాణ్ణి ఎలా ఆపాలని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అందుకు ఒక దారుంది మావయ్య. గగన్ గారు ఎవరి మాట విన్నా వినకపోయినా శారద ఆంటీ మాట అయితే ఖచ్చితంగా వింటారు. వెంటనే మీరు శారద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి శారద ఆంటీకి కొద్ది రోజులు ఆగమని చెప్పండి. అప్పుడు గగన్ గారు ఆంటీ మాట విని ఆగిపోతారని చెప్పి భూమి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటుంది. అలాగే అమ్మ, ఇప్పుడే నేను వెళ్ళి శారదని కలిసి విషయం చెప్తానంటూ కృష్ణప్రసాద్ రాత్రిపూట ఇక అలా శారద ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అప్పుడు అపూర్వ, ఏంటి కృష్ణప్రసాద్, రేపు నీ కొడుకు ప్రాణాలు కాపాడుకోవడం కోసం వెళ్ళి రావద్దని చెప్పడానికి పరుగులు తీస్తున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, అపూర్వ గారు, ఒకప్పుడు నాకు తెలియకుండానే మీరు నాతో ఈ పరుగు మొదలు పెట్టించారు. అప్పుడు నా వాళ్ళు, నా కుటుంబం రోడ్డున పడ్డప్పుడు నా నిజాయితీ నిరూపించుకోవడానికి నేను పరుగు మొదలు పెట్టాను. ఇప్పుడు నా కొడుకు ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులు తీస్తున్నాను. ఎప్పటికైనా ఈ పరుగులు నాకు తప్పవు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత గోరింటాకు సుజాత అపూర్వతో, ఏంటమ్మాయి ఈ కృష్ణప్రసాద్ ఏదో పరుగు పందెంలో పెద్ద రేసర్ లాగా ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ కృష్ణప్రసాద్ వెళ్ళి గగన్ కాళ్ళ వేళ్ళ పడి రావద్దని బతిమలాడితే ఒకవేళ గగన్ ఆగిపోతే ఎలా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అందుకు నా దగ్గర ఒక అస్త్రం ఉంది పిన్ని, పద, ఏం చేస్తానో చూడు అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతని తీసుకుని మీరా దగ్గరికి వస్తుంది. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా జాలిగా ఉంది మీరా, నువ్వు రేపటి నుండి ఈ ఇంట్లో కృష్ణప్రసాద్ లేకుండా ఒంటరిగా ఉండాలి కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అదేంటి వదిన అలా అన్నారు? ఆయన లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండలేను. ఆయన అంటే నాకు ఎంత ప్రాణమో మీకు కూడా తెలుసు కదా. అయినా ఆయన ఇంట్లో నుండి వెళ్ళిపోయే పరిస్థితి ఎందుకు వస్తుందని చెప్పి మీరా అంటూ ఉంటే, మీ అన్నయ్య ఏమన్నారో విన్నావు కదా, ఆ గగన్ గాడు ఈ ఇంట్లో అడుగు పెడితే ఆ గగన్ గాడి ప్రాణాలు తీస్తానని, ఒకవేళ కృష్ణప్రసాద్ అడ్డొస్తే కృష్ణప్రసాద్ని కూడా బయట గెంటేస్తానని అన్నారు కదా. అందుకే ఎక్కడ ఆ గగన్ గాడు ఆగిపోతాడోనని బతిమలాడి రమ్మని చెప్పడానికి కృష్ణప్రసాద్ ఆ ఇంటికి వెళ్తున్నాడు. ఎందుకంటే నీకు కృష్ణప్రసాద్ అంటే ప్రాణం, కానీ కృష్ణప్రసాద్కి ఆ శారద అంటే ప్రాణం. మీ అన్నయ్య గెంటేస్తే ఆ వంకతో హ్యాపీగా శారదతో సెటిల్ అయిపోవచ్చని మీ ఆయన అనుకుంటున్నాడు. అందుకే గగన్ని బతిమలాడైనా రమ్మని పిలవడానికి ఆ ఇంటికి వెళ్ళాడు అని చెప్పి అపూర్వ కావాలని మీరాకి లేనిపోనివన్నీ కూడా చెబుతూ ఉంటుంది. అదే కనుక జరిగితే నేను ఎలా బతకాలి వదిన, నేను ఇప్పుడు ఏం చేయాలని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. దాంతో అపూర్వ, నువ్విప్పుడే ఆ గగన్ ఇంటికి వెళ్ళు, వెళ్ళి ఆ గగన్ని రావద్దని వార్నింగ్ ఇచ్చిరా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అలాగే వదిన, నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి మీరా బయలుదేరి శారద ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మాయి నీకేమైనా పిచ్చి పట్టిందా? కృష్ణప్రసాద్ వెళ్ళింది గగన్ని రావద్దని చెప్పడానికే కదా, మరి ఇప్పుడు మీరా కూడా అదే చెప్పి పంపించావు. ఇలా మీరా కృష్ణప్రసాద్ ఇంతమంది కలిసి రావద్దు రావద్దు అని గగన్ గాడికి చెప్పడం వల్ల ఒకవేళ ఆ గగన్ గాడు ఆగిపోతే ఎలా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఆ గగన్ గాడి గురించి నాకు బాగా తెలుసు పిన్ని, వాడి ఈగోని రెచ్చగొట్టడానికే నేను ఇప్పుడు మీరాని పంపించింది. వీళ్ళిద్దరూ రావద్దని చె చెప్పడం వల్ల ఆ గగన్ గాడు మరింత రెచ్చిపోతాడు. ఖచ్చితంగా భూమిని తీసుకువెళ్ళడానికి ఇక్కడికి వస్తాడు. నాకు కావాల్సింది కూడా అదే. వాడొస్తే భూమిని తీసుకువెళ్తే ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది, ఆ భూమి శాశ్వతంగా ఈ ఇంటికి దూరం అవుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒకవేళ రేపు నీ స్ట్రాటజీ పనిచేస్తే అప్పుడు నీకు పిహెచ్డి పట్టా ఇస్తాను. ఒకవేళ నీ ప్లాన్ వర్కౌట్ అవ్వకపోతే నాలుగు రోజుల పాటు పిచ్చాసుపత్రిలో పడేస్తాను అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని అంటూ అపూర్వ గట్టిగా అరవడంతో, అప్పుడప్పుడు నిన్ను ఇలా రెచ్చగొడితేనే నీలో ఉన్న విలనిజం ఇంకా పండుతుంది. అయినా ప్రతిసారి పిన్ని పిన్ని అన్నట్టు ఏంటి అరుపులు, పిన్నమ్మ అని ప్రేమగా పిలవచ్చు కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అపూర్వ కోపంగా చూస్తూ ఉంటే పిన్ని బెటర్లే అని చెప్పి ఇక గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మరో పక్క గగన్ చెర్రీని బయట కలుస్తాడు. ఆ తర్వాత చెర్రీ గగన్తో, ఇన్ని రోజులు నేను ఎన్నిసార్లు అడిగినా నువ్వు ప్రేమించే అమ్మాయి ఎవరో నాతో చెప్పలేదు సోదరా, కానీ నేనే నువ్వు ప్రేమించే అమ్మాయి ఎవరో కనిపెట్టేశాను అని చెప్పి, నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి మా ఇంట్లోనే ఉందని తెలిసి నాకు ఎంతో థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రేపే నేను మీ ఇంటికి తనని తీసుకువెళ్ళడానికి వస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి రేపా, అందుకు మామయ్య ఒప్పుకోవాలి కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఒప్పుకోవడానికి నేను ప్రేమించిన అమ్మాయి ఏమైనా ఆయన కూతురా? నేను ప్రేమించిన తర్వాత తను నా లవర్ అవుతుంది, నాకు కాబోయే వైఫ్ అవుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అమ్మో, నక్షత్ర విషయంలో బ్రో ఏంటి ఇంత వైలెంట్గా ఉన్నాడు అని చెప్పి, నిజంగా నక్షత్ర చాలా లక్కీ అని చెప్పి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. మీ మామయ్య ఇప్పటి వరకు ఈ విషయం చెప్పలేదా? రేపు నేను వస్తున్నానని తెలిసి ఈ పాటికి నన్ను అది చేస్తాను ఇది చేస్తానని చిందులు తొక్కు ఉంటాడు కదా కోతిలాగా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏమో సోదరా, ఇదంతా ఎప్పుడు జరిగిందో నాకు తెలీదు. ఒకవేళ మామయ్య నువ్వు వస్తున్న విషయం గురించి మాట్లాడినప్పుడు నేను ఇంట్లో లేనేమో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సరేరా చెర్రీ, రేపు ఉదయాన్నే వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రేపు అన్నయ్య ఏమో ఇంటికి వస్తానని చెప్పాడు, నక్షత్రాన్ని తీసుకువెళ్తానని అంటున్నాడు. ఎంత పెద్ద గొడవ జరుగుతుందో అని చెప్పి చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరో పక్క కృష్ణప్రసాద్ రాత్రిపూట శారద ఇంటికి వస్తాడు. ఇక అప్పుడు పూర్ణి, ఎవరండి మీరు, ఎందుకు వచ్చారు మా ఇంటికి, వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ పూర్ణి ఒక్కసారి అమ్మని పిలువమ్మ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటి ఏదో సొంత కూతుర్ని పిలిచినట్టుగా అలా పిలుస్తున్నారా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, శారద అక్కడికి వచ్చి ఏంటండి ఈ టైంలో వచ్చారు, గగన్ వచ్చే టైం అయింది, వెళ్ళిపోండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. రేపు గగన్ ఆ ఇంటికి వచ్చి భూమిని తీసుకువస్తున్నాడని నీకు కూడా తెలుసు కదా, వాడు అక్కడికి వస్తే శరత్చంద్ర చంపడానికి సిద్ధంగా ఉన్నాడు, రావద్దని చెప్పడానికి వచ్చానని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద, ఆయనెవరండి వద్దని చెప్పడానికి, భూమి ఏమైనా ఆయన సొంత కూతురా, మేము భూమిని మా ఇంటికి తెచ్చుకోవాలని డిసైడ్ అయిపోయాం, అలాగే తెచ్చుకుంటాం కూడా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అది కాదు శారద, నేను ఎందుకు చెప్తున్నానో విను అని చెప్పి భూమి కూడా వాడిని ఆపాలని ప్రయత్నించింది. వాడు భూమి మాట కూడా వినడం లేదని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, భూమి ఎందుకు వాడిని ఆపాలని చూస్తుంది, భూమికి వాడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదు శారద, భూమికి ఇష్టమే, ఇష్టం లేకపోతే మొహం మీద చెప్పేసేది కదా, వాళ్ళ అమ్మా నాన్న కోసం వెతుకుతుంది కదా, వాళ్ళ సమక్షంలో పెళ్లి చేసుకోవాలని భూమి అనుకుంటుందేమో, అందుకే కొద్ది రోజులు ఆగమని చెప్తున్నాను అని చెప్పి శారదతో కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడే మీరా ఇంట్లోకి వస్తుంది. అమ్మ మహాతల్లి, నీకు నీ కొడుక్కి శతకోటి వందనాలు. ప్రపంచంలో ఎవరు దొరకనట్టుగా మా ఇంట్లో ఉంటున్న భూమిని నీ కొడుకు ప్రేమించాలా? నీ కొడుకు ఆ భూమిని ప్రేమిస్తే సైలెంట్గా లేపుకొని వెళ్ళక నా అన్నయ్యతోనే ఛాలెంజ్ చేశాడట. మీ వల్ల మా సంసారాలు నాశనం అవుతున్నాయని చెప్పి మీరా శారద మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, మీరా నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పి మండిపడుతూ ఉంటే నాకు అర్థమవుతుందని చెప్పి గగన్ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. అమ్మ చూసావా అమ్మ, ఈయన స్వార్థం కావాలని ఆ శరత్చంద్ర గెంటేస్తే లగ్జరీ లైఫ్ అంతా కూడా పోతుంది కదా, అందుకే రావద్దని బతిమలాడడానికి వచ్చాడు అని చెప్పి ఈయన స్వార్థం ఇప్పటికైనా తెలుసుకో అమ్మా, ఈయన గారి నిజ స్వరూపం తెలియక ఇన్ని రోజులు ఈయనని వెనకేసుకు వచ్చావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్, ఒరే గగన్ ఒక్కసారి నేను చెప్పేది విను అని అంటూ ఉంటే ఇక చాలు ఆపండి, ఇప్పటి వరకు మీరు చెప్పింది నిజమని నేను కూడా గుడ్డిగా నమ్మేశాను. ఎవరు ఏం చేసినా కూడా రేపు మేము భూమిని తెచ్చేసుకుంటాం, ఇదే ఫైనల్ అని చెప్పి శారద కూడా అంటూ ఉంటుంది. చూడు కృష్ణప్రసాద్, శత్రువులను కూడా గెంటేసే సంస్కారం నాకు ఇంకా అవ్వలేదు, మర్యాదగా మీ అంతటా మీరే వెళ్తే బాగుంటుందని చెప్పి కృష్ణప్రసాద్ని మీరని బయట గెంటేస్తాడు. తర్వాత చిటికలు వేసి వాళ్ళని పిలుస్తూ, ఎవరు ఏం చేసినా సరే రేపు నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను, భూమిని నాతో పాటు తెచ్చుకొని నా ప్రేమని గెలిపించుకుంటానని చెప్పి ఇక అలా గగన్ కృష్ణప్రసాద్ వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడంతో కృష్ణప్రసాద్ ఎంత బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.